గత ఐదేళ్లలో మద్యం అక్రమాలపై C B C I D విచారణ పూర్తయ్యాక చర్యలు తీసుకుంటామని అబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర చెప్పారు. రాష్ట్రంలో నాణ్యమైన మద్యాన్ని మాత్రమే అందుబాటులో ఉంచామన్నారు. నూతన మద్యం విధానంపై వైసీపీ ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నలకు కొల్లు రవీంద్ర శాసనమండలిలో సమాధానమిచ్చారు. మద్యం దుకాణాలను లాటరీ విధానంలో పారదర్శకంగా కేటాయించడం వల్ల కూటమి ప్రభుత్వానికి పద్దెనిమిది వందల కోట్ల ఆదాయం వచ్చిందని కొల్లు రవీంద్ర తెలిపారు.
తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు కోట్ల రూపాయలు only cash payments, no online payments. ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్ళింది అధ్యక్ష? కేవలం ప్రాథమికంగా వచ్చినటువంటి మాకు ఆధారాల ప్రకారం దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. ఇది ప్రాథమికంగానే అధ్యక్ష, ఇది ఖచ్చితంగా లక్షల కోట్ల రూపాయలు దోపిడీ కార్యక్రమం జరిగిందనేది విజిలెన్స్ ఎంక్వైరీ అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ జరుగుతోంది. పతితులు ఎవరు లేరు అధ్యక్ష, దీంట్లో అందరూ కూడా బయటకు వస్తారు అధ్యక్ష. ప్రధాన సూత్రధారులు ఉన్నారు. రీటైల్ వరకు జరిగినటువంటి అక్రమాలన్నీ కూడా త్వరలో బయటకు వస్తాయి అధ్యక్ష. రేట్లన్నీ పక్క రాష్ట్రాల కన్నా ఒక పది రూపాయలు తక్కువే ఉండదు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ అయితే ఉండదు. టెండర్ కమిటీ కూడా ఆల్రెడీ పెట్టడం జరిగింది. వాళ్ళు త్వరలోనే కూర్చుని అన్ని రేట్లు కూడా ఫిక్స్ చేస్తారు. నైన్టీ నైన్ రూపీస్ ఇవాళ మేము అన్ని చోట్ల అవైలబుల్ పెడుతున్నాం. ప్రతి షాప్ లో కూడా ఆరేడు కేసులు అవైలబుల్ పెట్టాం అధ్యక్ష. అవసరమైతే ఇంకా పెంచడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.